Hi friends, welcome back to Madhus Diary. ఈరోజు ఈ వీడియోలో పోషకాలు అధికంగా ఉండే సజ్జలతో స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. సజ్జల్లో కార్బోహైడ్రేట్, ప్రోటీన్లు, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఎముకల్ని బలంగా చేస్తాయి, కండరాలకు కావాల్సిన పోషకాలను అందిస్తాయి. అటువంటి సజ్జలు ఉపయోగించి ఈజీగా టేస్టీగా స్నాక్ ఐటమ్ ఒకటి చూపించబోతున్నాను. సజ్జ బూరెలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్ వేలో చూపిస్తున్నాను. దీనికోసం నాలుగు కప్పుల సజ్జపిండి తీసుకుంటున్నాను. సజ్జపిండిని మెత్తగా కాకుండా కొంచెం బరకగా మరబట్టించుకోవాలి. పిండి మెత్తగా ఉన్నట్టయితే మనకి సజ్జబూరెలు అంత టేస్టీగా అనిపించవు. కొంచెం రవ్వ రవ్వగా పట్టించుకోవాలి. దాంతోపాటు ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము, రెండు ఇలాచీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. నాలుగు కప్పుల సజ్జపిండికి కప్పున్నర బెల్లం తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించి తీసుకుందాం. నలకలు అంటే స్ట్రెయిన్ చేసుకోవడం కోసం బెల్లాన్ని కరగబెడుతున్నాము, అంతేగాని ఏ విధంగా పాకం అయితే పట్టట్లేదు. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకుందాం. ఈ సజ్జపిండిలోకి మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఇలాచీ తురుము వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఒక చిటికెడు ఉప్పు వేసుకుందాం. బెల్లంతో ఏ స్వీట్ ఐటెం చేసినా ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని కరిగించుకున్న బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసుకొని తీసుకుందాం. కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో కలుపుకుందాం. చేతితో కలిపినట్టయితే మన చేతులు కాలుతాయి కాబట్టి ఒక స్పూన్ తీసుకొని స్ట్రైనర్తో వడకట్టుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ సజ్జపిండిని మిక్స్ చేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేయటం వల్ల పిండిలో జిగురు వచ్చి బూరెలు విరిగిపోకుండా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడు గంటితో కలుపుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత చేతితో కలుపుకుంటే సరిపోతుంది. కరిగించుకున్న బెల్లం సిరప్ని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నాలుగు కప్పుల సజ్జపిండికి కప్పున్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. పిండి మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండికైనా మృదువుగా కలుపుకోవాలి. మనం చేసే కొంది పిండి ఆరిపోతూ ఉంటుంది కదా, ముందుగానే ఇలా కలిపి పెట్టేసుకొని బూరెలు చేసేటప్పుడు ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం చేతితో వాటర్ని తడుపుకుంటూ ఉండాలి. చాలామంది సజ్జబూరెలు చేసేటప్పుడు కొంచెం మైదా పిండో లేదా గోధుమ పిండో మిక్స్ చేస్తుంటారు. ఏ విధమైన పిండి అవసరం లేదు, ఉట్టి సజ్జ పిండితోనే టేస్టీగా విరిగిపోకుండా బూరెలు చేసుకోవచ్చు. పిండి కలిపేదాన్ని బట్టి ఉంటుంది. పిండిని కొంచెం గారె పిండిలా వచ్చేలా కలుపుకోవాలి.
బూరెలను చేసుకునేటప్పుడు ఆయిల్ ప్యాకెట్ మీద చేతితో వాటర్ని అద్దుకుంటూ అంచులు విరిగిపోకుండా చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఈ విధంగా పిండి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని బూరెలు చేసుకుందాం. పిండి మొత్తం మిక్స్ చేయడం అయిపోయింది కదా. మనం బూరెలు చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బూరెలు చేసుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకొని మనం చేసేటప్పుడు మాత్రం కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గారి పిండిలాగా ఉండేలా చూసుకుంటూ బటర్ పేపర్ మీద కానీ ఆయిల్ కవర్ మీద కానీ అరిటాకులైనా కానీ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ విధంగా బూరెలు ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా చేసుకోకూడదు, మరీ పలచగా చేసుకోకూడదు. వాటర్తో చేయి తడుపుకుంటూ పిండిని మెత్తగా చేసుకున్నట్టయితే మనం ఈ విధంగా విరిగిపోకుండా వస్తాయి. కొంచెం కొంచెంగా వాటర్ని అద్దుకుంటూ ఈ విధంగా బూరెలు చేసుకోవాలి. ఈ మాత్రం మందంగా చేసుకోవాలి. ఒకసారి నాలుగైదు చేసి పెట్టుకుంటే మనకి వేయించుకోవడానికి ఈజీగా ఉంటాయి. వాటర్ని అద్దుకుంటూ ఈ విధంగా చేసుకున్నట్టయితే అంచులు విరిగిపోకుండా నీట్గా వస్తాయి. చూడండి, ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఒక చిన్న ముక్క వేసుకొని చూస్తే ఆయిల్లో పైకి తిరిగింది. మనం చేసుకున్న బూరెలు కూడా వేసి వేయించుకుందాం. వేసింది పైకి వచ్చిన దాకా వెయిట్ చేసిన తర్వాత రెండోది వేయాలి. రెండు పక్కల కాలేలాగా చూసుకొని ప్లేట్లో తీసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మిగిలిన పిండి కూడా బూరెలు చేసుకొని వేయించి తీసుకుందాం. మీకు చూపించడం కోసం పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మనం చేసేటప్పుడు పిండి ఇంత లూజ్గా ఉండాలి. ఫస్ట్ ఆ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మనం చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం ఇలా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి ఈ విధంగా కలుపుకొని వాటర్తో చేతిని అద్దుకుంటూనే బూరెల్ని చేసుకోవాలి. అప్పుడే అంచులు విరిగిపోకుండా వస్తాయి, లేదంటే విరిగిపోతాయి. మనం బూరె చేసేటప్పుడే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బూరెలు నీట్గా వస్తాయి, అంచులు విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తాయి. చాలా సింపుల్గా సజ్జ బూరెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని tasty and easy and healthy recipes కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.